చరిత్రలో ఇది ఒక అపూర్వమైన ఘటన. మంత్రివర్యులు నారా లోకేష్ గారి యొక్క రాజమహేంద్రవరం పర్యటన ఇంతటి ఘన విజయం సాధించేలా కృషి చేసిన మా నాయకులు, కార్యకర్తలు, నా యొక్క టీం సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సమన్వయ లోపం లేకుండా అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను పదే పదే చెప్తా ఉంటాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలని అనేక సందర్భాల్లో నేను ఉచ్చరిస్తా ఉంటాను. దానికి అర్థం పట్టే విధంగా నిన్న ఎంతో క్రమశిక్షణతోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరీ ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల, ఈ రాష్ట్రం అనే కాదు తెలుగు రాష్ట్రాల నలుమూలలా కూడా నిన్న లోకేష్ గారి యొక్క ప్రభంజనం, లోకేష్ గారి యొక్క కార్యక్రమం ప్రజలకి తెలియజేసిన నా రాజమహేంద్రవరం కుటుంబ సభ్యులైన మీడియా సభ్యులందరికీ కూడా మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. టెలికాస్ట్ ని మీరు అందరూ కూడా జరిగిన వాస్తవాలు తెలియజేయడం వల్ల రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల నుంచి నాకే ఫోన్లు వచ్చినాయి. ఏంటి ఆ ఛానల్లో చూసాను, ఏంటి జనప్రభంజనం, ఏంటి మహిళలు, ఏంటి ఒక కార్యక్రమానికి పిలిస్తే మొన్నే చూస్తున్నాం, కొన్ని పార్టీల పేరు ఎత్తుకోవడం కూడా అసందర్భం. వాళ్ళ కార్యక్రమం చేస్తే జెండా మోస్తున్న మహిళలు ఎందుకు వచ్చారమ్మా అంటే పిలిచారండి వచ్చానండి, దేనికి వచ్చారమ్మా అంటే ఏమీ తెలియదండి, కారణం ఏంటంటే ఇచ్చారండి, అది ఏమి ఇచ్చారన్నది మీకు తెలుసు నాకు తెలుసు. కానీ నిన్న వచ్చిన మహిళలు లోకేష్ గారికి కాస్త షేక్ హ్యాండ్ అయినా ఇవ్వడానికి అవుతుందా, ఆయన చెయ్యి ఇలా పెడితే చెయ్యినైనా ఇలా కొడదామా, దగ్గరికి వెళ్ళి కాస్త నవ్వుదామా, పలకరిద్దామా, ఎందుకంటే నా పాపం ఎంతమంది ఎన్ని విధాలుగా లాగుతున్నా ఆయన వెనకాలే నేను ఉంచున్నాను కాబట్టి నాకు అర్థమైంది. చిరునవ్వు ఎక్కడా కూడా వదలలేదు ఆయన. మీరు తెలియచేశారు, దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు రాజమహేంద్రవరం చరిత్రలో ఇది ఒక అరుదైన ఘట్టం.
కార్యక్రమాలు చేసుకుంటారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చేస్తారు, ఎవరికి వాళ్ళే గొప్ప. ఇది ఎందుకు అరుదైన ఘట్టమని చెప్తా ఉన్నామంటే, ప్రతి చోట ఒక కార్యక్రమం వేలాదిగా రావడం, అన్నీ అయిన తర్వాత మరలా నియోజకవర్గ కార్యక్రమం. ఆ రోజు కార్యక్రమం అయిన తర్వాత సేద తీర్చుకొని రేపు మళ్ళా నియోజకవర్గ కార్యక్రమం అంటే ఒక లెక్క. గంటల వ్యవధిలోనే మరలా ఇంకొక కార్యక్రమం, ఒకదాన్ని మించి ఇంకొకటి. అన్న లోకేష్ గారు చెప్పినట్లుగా ఈ పార్టీ స్థాపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన పార్టీని స్థాపించారో కానీ ఏం అదృష్టం అండి ఇది. ఇలాంటి వారు ఉండడం అన్నది మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలాంటి వారు ఉండడం అన్నది నిజంగా అదృష్టం, చాలా అదృష్టం. వేల మంది పైన కార్యకర్తలు, నాయకులు రావడం జరిగిందని ఇంటెలిజెన్స్ వారి నాకు ఇచ్చిన సమాచారం. ఇంటరాక్షన్ హలో లోకేష్, 7,000 మంది పిల్లలు గొడవ నాతో, ఏంటి సార్ ఎన్ని కుర్చీలు వేయించారు, మేము కూర్చోకూడదా, మేము రాకూడదా అంటే, అమ్మా నచ్చిన వాళ్ళు కుర్చీలు వేయలేకపోయామమ్మా, ఏమనుకోవద్దు, లేవు కానీ మీరు నుంచోండి చూడండి అంటే గంటన్నర సేపు నుంచున్నారు. స్వతహాగా ఏ కార్యక్రమానికైనా ఎవరినైనా తీసుకొస్తే బలవంతంగా ఆడవాళ్ళైనా సరే ఓ మూల నుంచుంటారు, ఇచ్చిన జెండాను కూడా పట్టుకోరు, ఆ మూల నుంచొని చూస్తారు అంతే. కానీ నిన్న జెండా పట్టుకున్నారు, ఆ గంటన్నర ఎత్తిన జెండాను దించకుండా అలా పట్టుకున్నారు, నుంచున్నారు, ప్లకార్డ్స్ పట్టుకున్నారు, క్యాపులు పెట్టుకున్నారు. పిల్లలైతే గంటన్నర సేపు నుంచున్నారు, ఓపికగా అడుగుతున్న ప్రశ్నలు, సమాధానం, చమత్కారాలు. మీ ఆన్సర్ స్వీట్ గా ఉంది, మీ వాయిస్ చాలా స్వీట్ గా ఉందని అంటారు పాప. ఎంత బ్యూటిఫుల్ ఇంటరాక్షన్ అంటే, ఎంత సభ్యతతో ఆయన చెల్లెమ్మలు బాగున్నారా అని, సంస్కారం పెరిగిన విధానం.